ఏం చేయాలి? ఇక మరో అంశం, డీకే అరుణ మీ అందరికీ తెలుసు కదా, పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ ఒక సవాల్ చేసిల్లు. ఉప ఎన్నికలకు వెళ్లే దమ్ముందా, ఫిరాయింపు ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించు, సీఎం రేవంత్ కు ఎంపీ డీకే అరుణ సవాల్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇది పెద్ద ముచ్చట, మీరు అనుకున్నంతగా ఏది గుండు సూనుది అంతది కాదు, ఇది చాలా పెద్ద ఇష్యూ. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి తమ పదవుల కోసం, తమ ఆస్తుల కోసం, తమ ఎదుగుదల కోసం 10 మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారారు. కాదు కూడదంటే మంచిగా ఉండదు చెప్తున్నా, మామూలుగా ఉండదు. ఇక నిత్యం మీ అంటేనే పడతా. 10 మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారిల్లండి. అయితే ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేల గురించి కూడా నేను గతంలో చాలా వీడియోలు చేసిన, వీళ్ళ గురించి మళ్ళీ ఒక్కసారి మీకు డెమోగా చెప్తా ఒక నిమిషంగా. ఒక ఎమ్మెల్యేనేమో 1100 కోట్ల రూపాయల ఆస్తి కోసం మేండి, ఇంకొక ఎమ్మెల్యేనో భూమి కోసం మేండి, ఇంకొక ఎమ్మెల్యే వాళ్ళ కూతురు కోసం మేండి, ఇంకొక ఎమ్మెల్యే వాళ్ళ కొడుకుల జీవితాల కోసం మేండి. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ప్రణాళిక ఉంది. మీరు గత ముఖ్యమంత్రి కేసీఆర్ అనడానికి లేదు, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా అనడానికి లేదు. వీళ్ళ యొక్క అక్రమ సంపాదన దాచుకోవడానికి, వీళ్ళ యొక్క దొబ్బి తిన్న సొమ్మును దాచుకోవడానికి, వీళ్ళ రాజకీయ ఎదుగుదల కోసం మాత్రమే పార్టీ మారు. నియోజకవర్గ ఎమ్మెల్యేలేమే అక్కడ ఉండే నియోజకవర్గ ప్రజలు వచ్చి ఎమ్మెల్యేల ఇంటి ముంగడ కూర్కొని ఏంది మీరు ఎమ్మెల్యేలు పార్టీ మారాలే, పార్టీ మారాలే, బీఆర్ఎస్ వద్దు కాంగ్రెస్ ముద్దాని ఎవరు అనలేడా. వీళ్ళ సక్కి వీళ్ళే పోయిర్రు. పోయి మళ్ళీ స్టేట్మెంట్ మా నియోజకవర్గ అభివృద్ధి కోసం. నియోజకవర్గం నీకు ఇవాళ గుర్తొచ్చిందారా బిడ్డ? ఇప్పుడు పోతే పూల దండలు కాదు వేరే దండలు పడతాయి, గుర్తుపెట్టుకోరు 10 మంది ఎమ్మెల్యేలకు. అయితే వీళ్ళు పార్టీ మారింది వీళ్ళ సొంత ప్రయోజనాల కోసం. ఇది చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా, చదువుకున్న ప్రతి ఒక్కరూ కూడా మీ మీ గ్రామాలలో చెప్పాల్సిందే. ఒక ఎమ్మెల్యే పార్టీ మారుతుండంటే తన యొక్క వ్యక్తిగత స్వార్థ రాజకీయాల కుటిలాల కోసం మాత్రమే వెళ్తాడు. అంతే కోసం ప్రజల కోసం అన్నాడు అనుకో, మీ కాళ్ళకుండేటివన్నీ మొత్తం దండ తయారు చేయరు, అంతే ఏం కాదు. మళ్ళీ కేసు అవుతుంది, జైలుకు పోతాం, 10 రోజులు రిమాండ్, మళ్ళీ వస్తాం, గంతే ఏముంటుంది అలా, గంతేనండి. చంపుతారా అన్ని గుండెలున్నాయి ఐడా వీళ్ళకు? వాళ్ళ డైపర్లు తడతానే లోపల వాళ్ళ ప్రభుత్వం ఎప్పుడు కూలిపోతుందని. తెలంగాణలో రాష్ట్రపతి పాలన వచ్చినా ఆశ్చర్యం లేదు, గుర్తుపెట్టుకోరి. ఇది 2025 27వ తారీఖు ఇక్కడ 2020లో రాష్ట్రపతి పాలన వచ్చినా ఆశ్చర్యం లేదు. బీజేపీ ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నది. అందుకే లడలడ అంటున్నాయి. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ కనుక కరెక్ట్ కూకుంటే 2 గంటలలో ప్రభుత్వం ఫామ్ అవుతుంది. కానీ ఆయన ప్రజాస్వామ్యానికి, రాజనీతి శాస్త్రానికి, రాజనీతికి విలువిస్తున్నాడు. ఇక్కడ ఈ 10 మంది ఏం చేసిళ్ళు? బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి పోయిళ్ళు. మరి కాంగ్రెస్ పోయినాక ఏమైతుంది? డప్పులు కొడుతున్నాయి లోపల. ఇక ఏంటి మీకు తెలుసు కదా ఆ డప్పులు ఏం కొడతాయో. ఇక డైపర్లు తడుతున్నాయి ఒక్కొక్కరు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వెళ్ళిళ్ళు. కాంగ్రెస్కి వెళ్ళినాక ఏమైపోయింది ఇక్కడ? ఇక ఇలా కాస్త కోర్టులు జోక్యం చేసుకున్నాయి. ఊకుంటారా మరి? హరీష్ రావు ఊకుంటాడా, కేటీఆర్ ఊకుంటాడా? అరే భయ్, నువ్వు గెలిచింది మా ఏది కారు పార్టీ గుర్తు మీద, మళ్ళీ మా ఫోటోల మీద గెలిచిన నువ్వేంద్ర భయ్ చెప్పేది అన్నట్టు వీళ్ళు ఏకంగా సుప్రీం సింహాసనం దగ్గరికే వెళ్ళు. ఇక సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు గతంలో గుర్తున్నాయి కదా, అటు మధ్యప్రదేశ్ కానీ కేరళ కానీ ఇతర రాష్ట్రాలలో ఇచ్చిన కేసులు గుర్తున్నాయి కదా. అనర్హత వేటు ఖచ్చితంగా పడాల్సిందే. వీళ్ళు రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ గెలిచి రావాలి.
ఈ పంచాయతీ తారాస్థాయికి చేరింది. ఇక ఈ పంచాయతీ తారాస్థాయికి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ వెళ్ళిన వాళ్ళు ఈ సుప్రీంకోర్టు దగ్గర రిజర్వ్ల తీర్పున్నదా, ఇది ఏంది, ఏం చేసింది? అసెంబ్లీ స్పీకర్కు నోటీసులు ఇచ్చింది. భయ్ ఎప్పుడు తెలుస్తుంది మీ సంగతి ఏంది అని అడిగే. అసెంబ్లీ స్పీకర్కు సంబంధించి అసెంబ్లీ చీఫ్ కమిషనర్ ఆయన పేరు ఏం పేరు ఉంటుంది, కార్యదర్శి, ఆయనకి నోటీసులు వచ్చాయి. ఇక వచ్చిన తర్వాత ఏమైపోయింది, ఇక్కడ నుండి పూర్తి స్థాయిలో పంచాయతీ గడబెడ మొదలైంది. అదేంది కడపగాక గడబెడ ఎట్లా మొదలవుతుందో వీళ్ళ మొత్తం గడబెడ మొదలైంది. ఈ గడబెడ మొదలైన తర్వాత వీళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ కేసీఆర్ దగ్గరికి వచ్చారు. ఇది ఇంటర్నల్ విషయం, నేను మళ్ళీ చెప్తున్నా. సార్ మా తప్పైంది, బాంచన్ కాలు మొక్తానే కాడికి వచ్చింది బ్యాచ్. కాదు కూడదు అంటే తెలుసుకోరు మీరు. మీకు ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది, మీకు అన్ని వ్యవస్థలు ఉన్నాయి. వీళ్ళకి వచ్చి దండం పెడతా సార్ మా తప్పైంది మేము బీఆర్ఎస్లో. ఎందుకు అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలుగా అర్హత వేటు పడుతుంది. ఈ 10 మందికి 10 మంది ఓడిపోతారండి, గుర్తుపెట్టుకోరు. ఇలా ఒక్కడు కూడా గెలిచే ముఖం లేదు. వాళ్ళ ముఖాలు చూస్తేనే ఎట్లనో ఉన్నాయి, అవి ప్రజల కోసం వచ్చినట్టు లేవు, రాబందులు లెక్క ఉన్నాయి వాళ్ళ ముఖాలు. ఈ 10 మంది కూడా పూర్తి స్థాయిలో మళ్ళీ బీఆర్ఎస్లోకి రావడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తారు. మామూలు కాదు అది, మామూలు కాదు. ఎట్లాగో సుప్రీంకోర్టు తీర్పు కనుక వీళ్ళకి వ్యతిరేకంగానే వస్తుంది. ఇక్కడ 10 మంది ఎమ్మెల్యేలు ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వీళ్ళకి సంబంధించి ఉప ఎన్నికలకు వస్తుంది. సో ఉప ఎన్నికలతోని వెళ్ళే ప్రయత్నం పిలిచారు. సరే వీళ్ళ పక్కన పెడదాం, బీఆర్ఎస్లోకి వస్తారా సస్తారా ఇది పక్కన పెడితే ఇక్కడ డీకే అరుణ స్టేట్మెంట్ ఏంటో తెలుసా? రేవంత్ రెడ్డికి ఒక సవాల్ ఇస్తుంది. నిజంగా అక్క ఆడపిల్ల అయినా ఆడపులే, నిజంగా సీఎం సొంత జిల్లాకు సొంత గడ్డకు సంబంధించి రేవంత్ రెడ్డిని ఆది నుండి వ్యతిరేకిస్తున్నది డీకే అరుణ. అది ఈ రోజు పంచాయతీ కాదు, ఆది నుండి వ్యతిరేకిస్తున్నది డీకే అరుణ. ఈ డీకే అరుణ మళ్ళీ సవాల్ ఏం చేసిందంటే, బిడ్డ రేవంత్ రెడ్డి మీ పార్టీకి 10 మంది బీఆర్ఎస్ వాళ్ళు వచ్చలే కదా, మీ పార్టీకి వచ్చి కండువ కప్పుకున్నారా, శాలువ కప్పుకున్నారా, లేకపోతే దేవుడు ప్రసాదం లెక్క దేవుడు దండేసుకున్నారా, లేదా మీ పార్టీలో జాయిన్ అయ్యారా కాలేదా, మాకు సంబంధం లేదు. ఈ 10 మంది దొంగలు ఎవరైతే ఉన్నారో ఈ దొంగల చేత రాజీనామా చెప్పి, దొంగలు అనకపోతే ఏమనాలే? ప్రజల చేత ప్రజల కొరకు ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచిన వ్యక్తులు ఎట్లుండాలి? రాజీనామా చేసి మొగోడైతే, మీసం తిప్పిన మొగోడైతే రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలో పోయి రాజీనామా చేసి గెలిచి రావాలి. అన్ని హీరో అంటాం, వీళ్ళు జీరోలు దద్దమ్మలేనా, కోడిగుడ్డు మీద ఈకలు వీకెటోళ్ళు, గుడ్డు గుర్రాలకు పనులు తోమేటోళ్ళు. వీళ్ళతో మనకి ఏందండి, వీళ్ళతో ఏమవుతుంది అసలు? చెత్త ఇది. కనీసం ఆ చెత్తనైనా వర్మిక కంపోస్ట్గా మారి ఎరువులకు ఏంది అంటే ఎరువుగా మారి వ్యవసాయానికి ఉపయోగపడుతుంది. వీళ్ళ వల్ల ఏం ఉపయోగం లేదు తెలంగాణలో. ఇక వీళ్ళ అనుభవం అంటారా, వీళ్ళ అనుభవాల సంగతి ఏంది, వీళ్ళు తెరనికి ఏం చేస్తారు, తెర ముందు ఏం చేస్తారో కూడా మన దగ్గర ఉన్నాయి, షాన్నే ఉన్నాయి. ఇంత డేర్గా మాట్లాడుతున్నా అంటే ఈ 10 మంది పంచాంగం మామూలుగా లేదు. మొన్న ఆయన ఫోన్ చేసి రంజిత్ పాంచన్ మా వదిలేవా, నేను మానవత్వం ఉన్నాను. ఈ సమాజంలో వ్యక్తిగత జీవితాలు వ్యక్తిగతంగా పోకడలు పోను, రాజకీయ విమర్శ ప్రభుత్వ విమర్శలు మాత్రమే ఉంటాయి మన దగ్గర. అయితే ఇక్కడ ఈ లేడీస్ ఏమో అడిగింది ఏంటంటే వీళ్ళని రాజీనామా చేస్తారా?
అసలు నిజంగా ఫ్యాక్ట్ మాట్లాడుకుందాం, రాజీనామా పేపర్ పడితే ఇట్లా చెయ్యి గజ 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 అనుకుతుంది. ఎందుకు అంటే ప్రజలలో గెలవలేరు. ఇప్పుడు ప్రజా తీర్పు మరో రకంగా ఉంటుంది. ఇప్పుడు ప్రజలు చాలా మేల్కొన్నారు. ఎందుకు అంటే మార్పు పేరుతో కాంగ్రెస్ ఏమైనా వస్తే మంచి చేస్తుందేమో అనుకున్నది, కానీ మళ్ళీ గదే బషీర్బాగ్ కాల్పులు తీసుకొస్తుందని అనుకోలే, మళ్ళీ గదే రోడ్ల మీద నిల్చున్నాడు ఎత్తదని అనుకోలే. గలాంటి పరిస్థితే ఈ తెలంగాణలో వచ్చింది ఈరోజు. ఉప ఎన్నికలకు వెళ్ళే దమ్మున్నదంటే లేదు. ఉప ఎన్నికలకు వెళ్ళే అంత దమ్ము ధైర్యం కాంగ్రెసు చేయదు, ఆ ఎమ్మెల్యేలు కూడా చేయరు. ఇక సత్తో బత్తో వాళ్ళు ఉండే ఏదో ఒక ప్రయత్నం అయితే చేస్తారు. సో మొత్తానికి కాంగ్రెస్ ఇరకాటానికి అయితే సమయం దగ్గర పడ్డది అనేది చాలా మంది అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా మనం మాట్లాడుకోవాలి. అయితే మా అక్క సీతక్క మీ అందరికీ తెలుసు కదా, ఆది నుండి